సమగ్రమైన ప్రణాళికతో వార్డును స్మార్ట్గా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకున్నట్లు 87వ వార్డు కార్పొరేటర్ బోండా జగన్ తెలిపారు. వార్డులో సుమారు 70 లక్షలతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. వడ్లపూడి సగ్రుల కాలనీలో రోడ్లు, కాలువలకు శంకుస్థాపన చేసిన అనంతరం సిద్ధార్థనగర్ పార్కులో చేపట్టే పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పాలనలో శిలాఫలకాలు వేయడమే తప్ప ఎక్కడ పనులు జరగలేదని అన్నారు. ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రోత్సాహంతో వార్డులో పనులు పుంజుకున్నాయని చెప్పారు. సిద్ధార్థనగర్ కాలనీలోని ప్రధాన సమస్య 22A పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో రాజన్ రాజు, సిద్ధార్థనగర్ కమిటీ అధ్యక్షుడు బలిరెడ్డి నాగేశ్వరరావు, జేఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే.
అలా పట్టుకోండి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
నమస్కారం. ముఖ్యంగా 87వ వార్డు ప్రాంత ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధిలో భాగంగా మరి మన 87వ వార్డు ప్రాంతంలో కూడా ఇప్పుడు 2 కోట్ల రూపాయల వర్కులు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. దానిలో ఈరోజు సిద్ధార్థనగర్ ప్రాంతానికి మరి ఏదైతే గత 2015, 16, 17 సంవత్సరాల్లో తప్ప ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి చేయలే. అప్పుడు గౌరవ శాసనసభ్యులు ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆ రోజు సుమారు 1,38,00,000 రూపాయలు ఇక్కడ ఖర్చు చేయడం జరిగింది. ఈ 5 ఏళ్ళు కూడా ఒక పైసా కూడా ఇవ్వకపోయినా ఈ కమిటీ వారందరూ కూడా మన దగ్గరికి సంప్రదించిన తర్వాత బోరు మరి పార్క్ కావాలని చెప్పేసి అనగానే పార్క్లో బోరు, 2 బోర్లు, అలాగే ఒక బోరు రిపేర్ చేయించడం జరిగింది. అయితే ఇక్కడ ఏదైతే ఉందో మరి సీసీ రోడ్లు కావాలి కూడా అడిగారు. లాస్ట్ టైం చాలాసార్లు ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. గతంలో కూడా మేయర్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు తక్షణమే ఈ పార్క్ అనేది ఒక మనం ఫస్ట్ నుంచి మేము 2018లో కూడా ఒక కమ్యూనిటీ హాల్ పెట్టాము. అది అనివార్య కారణాల వల్ల క్యాన్సిల్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ కమ్యూనిటీ హాల్ ఇవ్వడం కన్ఫర్మ్. ఎందుకంటే అది ఎక్కడా కూడా జీవీఎంసీ పరిధిలో కమ్యూనిటీ హాల్ కానీ మండపాలు కానీ ఇవ్వట్లేదు. దానిలో భాగంగానే మరి రిక్వెస్ట్ చేసాం, కంపల్సరీగా ఇమ్మని చెప్పాం, ఇస్తామన్నారు. త్వరలో కళ్యాణ మండపం కూడా చేస్తాం. ఈ లోపు అందగల్లా ఏదైతే ఈ పార్క్కి ఒక మంచి పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు కావాలి కాబట్టి ఓపెన్ జిమ్, వాకింగ్ చేసిన అందరికి కూడా, అలాగే చిల్డ్రన్స్ ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది 18 లక్షలతో. అలాగే మరి ఏదేమనుకున్నా గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మరి మొన్న ఏదైతే సిద్ధార్థ నగర్ కాలింగ్ వీధి మధ్యలో ఉన్నటువంటి గ్రౌండ్కి కూడా మరి గతంలో 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది డిజాల్వ్ అయిపోయిన తర్వాత, గవర్నమెంట్ డిజాల్వ్ అయిన తర్వాత అలా పక్కన పెట్టేశారు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే తక్షణమే దాన్ని లైవ్లో తేవాలని చెప్పేసి గౌరవ కమిషనర్ గారిని తీసుకొస్తే తక్షణమే ఆ గ్రౌండ్ క్లీనింగ్ చేయించడం జరిగింది. త్వరలో కోటి రూపాయలతో ప్లహారీ కానీ గ్రౌండ్ కానీ తయారు చేయడం జరుగుతుంది. అలాగే స్టీల్ ప్లాంట్ కోసం ఏదైతే 11 కోట్ల 440 లక్షలు ఇచ్చి 440 కోట్లు ఇచ్చారో, అదేవిధంగా మరి వడ్లపూడి మన వార్డుకు కూడా గౌరవ ఈ కోటి రూపాయలు కలుపుకొని ఈ మెయిన్ గెడ్లన్నీ కూడా సిద్ధార్థనగర్ అనుకొని ఏదైతే ఏడుగుళ్ళ వరకు, ఏడుగుళ్ళ నుంచి వడ్లపూడి అప్పకొండ కాపీ వరకు, అలాగే ఏదైతే మిగిలిన బ్యాలెన్స్ కాలువలు ఉండిపోయో అది మన రజక వీధి నుంచి చివరికి హైవే వరకు, అలాగే ఎన్టీఆర్ నగర్ నుంచి శ్రీనిలయం వరకు, శ్రీనిలయం నుంచి ముస్లిం వీధి వరకు 10 కోట్ల రూపాయలతో, అంటే 11,440 కోట్లు ఎలాగో అలాగే మనకు 11 కోట్ల రూపాయలు త్వరలో శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏదైతే మూడమ్మవారి చెట్ల దగ్గర కానీ, అలాగే వడ్లపూడి రామాలయ ప్రకారం కానీ, ఏదైతే ఈ మీసేవ చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏదైతే పార్క్ ఉందో దాన్ని వాకింగ్ పార్క్ ఆ రోడ్డు పెట్టడాన్ని కూడా త్వరలో, అది కూడా త్వరలో శంకుస్థాపన చేయడం జరుగుతుందని చెప్పి సభకు తెలియపరచుకుంటూ, మరి నాకు చక్కగా సహకరిస్తున్నటువంటి మరి పల్లా శ్రీనివాస గారికి కానీ, అదైతే అధికారులు కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ వార్డును ఒక మంచి స్మార్ట్ వార్డు చేయాలని డిసైడ్ అయ్యాం. నిన్న కూడా ఏదైతే ఏబిఎన్ వారి మంచి కార్యక్రమం జరిగింది, దానికి కూడా చాలామంది మన స్థానికులందరూ రావడం జరిగింది. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఈ పార్కులు రోడ్లు అనేవి ఎప్పుడైనా వేయవచ్చు, ఏది 22Aలో ఉందనేది అది పెద్ద సమస్య. సిద్ధార్థనగర్ కానీ, 90 ప్లేట్స్ కానీ, పాత వడ్లపూడి కానీ, అది గౌరవ శాసనసభ్యుల వారు తప్పకుండా ఈ సమస్యను క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని త్వరలోనే ఒక మంచి, ఎందుకంటే ఈ 5 ఏళ్ళలో కానీ చేయకపోతే ఎప్పుడు చేసుకోలేము కాబట్టి తప్పకుండా దాని మీద కూడా మీరు అందరూ కూడా సహకరిస్తే ప్రతిసారి అనిత్యం కూడా దీని మీద దృష్టి పెడదాం. అభివృద్ధి అనేది అంచెలంచెలుగా ఎలాగ చేస్తాం కాబట్టి దానిలో భాగంగా అవుద్ది. కానీ ఇది మనకి ప్రధాన సమస్య 22Aని తొలగించుకోవడం, దానికి మాత్రం మీరందరూ సహకరించాలి. నేను తప్పకుండా ఈ 22Aని తొలగించ.